కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని గజ్వెల్ నియోజకవర్గ టీఆర్పీ అధ్యక్షులు బిక్షపతి కుర్మ డిమాండ్ చేశారు. గజ్వెల్ మున్సిపల్ కార్యాలయం ఎదుట బుధవారం వారు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీల ఓట్లు దండుకునేందుకు కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందని విమర్శించారు. బీసీలకు ఇచ్చిన హామీలను నోటి మాటలకు పరిమితం చేయకుండా కాంగ్రెస్ ఆచరించి చూపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వెల్ ఉపాధ్యక్షులు నర్సింగ్, యువజన విభాగం అధ్యక్షులు పేర్ల కిషన్, యువజన విభాగం ఉపాధ్యక్షులు మల్కీ సంపత్ కుమార్, మైనార్టీ జిల్లా అధ్యక్షులు సాహిద్ బాబా, మహిళా జిల్లా అధ్యక్షురాలు శ్వేత బాబు, సుకే సురేందర్, వెంకటేష్, పరశురాం, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు జరుగుతున్న అన్యాయం ఏదైతే బడ్జెట్లో కేటాయించిన సప్లాన్ ఏవైతే బీసీలకి సపరేట్ సప్లాన్ కేటాయించిరో ఆ కేటాయించిన దాంట్లో వేల కోట్లు చూపించుతున్నారు, ఖర్చు పెట్టింది మాత్రం వంద కోట్లు చూపిస్తున్నారు. బీసీ సప్లాను వెంటనే అమలు చేయాలి. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన విధంగా బీసీ సప్లాన్కి ఏదైతే పదకొండు వేలు పోయినసారి బడ్జెట్లో కేటాయించిరో అవి ఇటు ఖర్చులు అన్నీ కూడా ఇప్పుడు బీసీకి పదకొండు వేలు అని చెప్పి ఇవాళ మూడు వందల కోట్లు కూడా ఖర్చు చేయని ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వమే అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రేపు మున్సిపల్ ఎలక్షన్లే కావచ్చు, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్సే కావచ్చు, రేపు ఇవి ఏవైతే బీసీలకు ఏదైతే చట్ట హామీ ఇచ్చిర్రో అవన్నీ ఫార్టీ టూ పర్సెంటే కావచ్చు, అన్నీ అమలు చేసిన తర్వాతనే ఎన్ని ఎన్నికలకు పోవాలని కూడా ఈ సభ ద్వారా ఖండిస్తున్నాను. జై బీసీ.
లకు ధన్యవాదాలు. ఈరోజు తీన్మార్ మల్లన్న గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసానికి నిరసనగా ఈరోజు స్థానిక మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు అందజేయడం జరిగింది. బీసీలకు జరిగిన అన్యాయంపై మొదటి నుండి చట్టసభల్లో తీన్మార్ మల్లన్న గారు పోరాడుతున్నారు. వారి అడుగుజాడల్లో మేము ఈరోజు గజ్వేల్లో వివిధ మండలాల్లో కూడా ఎంఆర్ఓలకు విజ్ఞప్తి పత్రాలు అందజేసినాం. బీసీలకు చేసిన మోసం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ఇస్తా అన్న బీసీ ప్రజలను మోసం చేసి మొన్ననే సర్పంచ్ ఎలక్షన్లోకి వెళ్ళింది. వెళితే కాంగ్రెస్ రెడ్డి ప్రభుత్వాన్ని కేవలం పన్నెండు శాతానికే కుదించడం జరిగింది. బీసీల ఐక్యత ఉన్నారు, మేల్కొన్నారు బీసీలు. ఈరోజు కూడా ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఎలా అయితే ఉందో బీసీలకు కూడా సప్లాను అమలు చేసి వారి కేటాయించిన నిధులను వాళ్ళకే చెందే విధంగా చూడాలి. బీసీలు రాజకీయంగా కూడా చట్టసభల్లో నలభై రెండు శాతం అమలు చేయాలని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.